నా పేరు తన్నీరు శ్రీనివాస్. మరి ఈరోజు ప్రపంచ స్నేహితుల దినోత్సవం. మళ్ళీ స్నేహితుడు ఎక్కడి నుంచి వస్తాడంటే, మనం బుడి బుడి నడకలతో పాఠశాలలో అడుగు పెట్టినప్పటి నుంచి విద్య పూర్తి చేసుకున్నా కానీ, ఉద్యోగం చేసినా కానీ, శుభకార్యాలు కానీ, అశుభకార్యాలు కానీ, చివరకు అంతిమ దశలో శ్మశానానికి వెళ్ళేటప్పుడు కానీ స్నేహం అనే మాట తప్ప ఇతరత్ర దానికి అభిరుచి అనేటువంటిది ఉండదు. మరి ఈ స్నేహితుడు ఎటువంటి వాడంటే, స్నేహితులు సాంఘికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ వాడు ఎంత గొప్పవాడైనా, ఎంత దిగువ స్థాయి వాడైనా, మనం స్నేహితుడు కనబడితే, "ఏ రారా, పోరా, బాగున్నావా, నేను బాగున్నాను" అని చెప్పేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వాడే స్నేహితుడు. కాలక్రమేణా మార్పులు చేర్పులు ఎన్ని వస్తున్నా మన జీవితంలో మాత్రం స్నేహితుడు అనేటువంటి వాడు మనం చచ్చేంత వరకు, మన స్నేహితుడు అంతిమ గడియల్లో వెళ్ళేంత వరకు కూడా స్నేహం అనే మాట స్వర్ణాక్షరాలతో రాసుకోవాల్సిన మూట.